ఏంది అభిమానులు గుడి కడుతున్నారు వర్మకి? ఎందుకంట?
వర్మ అంటే ఏ వర్మ అనుకుంటున్నారు మీరు?
వర్మ అంటే రాంగోపాల్ వర్మ కాదు.
కాదు, పిఠాపురం వర్మ.
తెలుసులే, నువ్వు ఆ మాట అంటావని నేను ఈ మాట అన్నా. ఆడ వర్మ కాళ్ళు గడ్డలు పట్టుకున్నాయి కదా మీ వాడు గెలవడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నట్టు చేస్తుంది. ఒక్క గెలిచేదేమో vanga geetha, గీత గెలిచేది.
అంతేగా. ఓకే, చూద్దాం సార్.
గెలిచినా ఏం ఉపయోగం ఉండదు, ఆడవాళ్ళ మీద గెలవదు. ఐదో ఆడ దాని మీద గెలిచినట్టు అవుతుంది అంతేగా. ఇప్పటికే నలుగురు ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేశాడు కాదా?
ఓకే, మరి కాదు సార్, మరి కాదు, అది కాదు, మరి మీ జగన్ షర్మిల మీద అక్కడ కడపలో గెలవబోతున్నా?
అవును, 50 ఉంటారంట చెప్పడం. వీరాభిమాని ఉన్నాడు పవన్కి. మా సార్ కౌంట్ 4 కాదు 40 ఉంటుంది, ఏం చెప్తున్నావు నువ్వు అంటున్నాడు. గొడవకు వస్తున్నాడు నాకు ఇక్కడ ఒక అబ్బాయి.
ఓకే.
ఈ లోపల వర్మ స్టోరీ పెట్టావు, గెలుస్తున్నాడు అయితే మీ వాడు
నేను రాను.
గెలుస్తున్నాడా?
మేవుడు
మీ వాడు గెలుస్తున్నాడా అంట.
మీ వాడు గెలుస్తున్నాడా అంట.
మా చేతుల్లో ఏముంది, ఒకవేళ అది మావాడు అనే దానికి ఎక్కడ ఏ ఆధారం లేదు. అయితే అయినట్టు, కాకపోతే కానట్టు.
ఓకే.
ఇప్పుడు అతను గెలిచాడు అనుకో అతనే కష్టపడతాడు, ఓడాడు అనుకో జనాలు కష్టపడతారు, అంతే, ఇంకేం లేదు తేడా నాకు తెలిసినంత వరకు.
అదేలే.
ఇది నేను చెప్పింది మాట కాదు, నా మైండ్లో సుంకర దిలీప్ కళ్యాణ్ చెప్పిన మాట అలాగే స్థిరపడిపోయింది. వాడు అన్నది నాకు లాజిక్గా అనిపించింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఏమన్నాడు మళ్ళీ చెప్పండి. గెలిస్తే
గెలిస్తే, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే తను సుఖపడతాడు. ఎందుకంటే అతను చెప్పిన లాజిక్ బాగా చెప్తాను. ఈ లక్షలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళకి ఇచ్చి ఇవ్వకపోతే వాళ్ళు ఏడిచి, వాళ్ళు ఏడిస్తే ఇతనికి చెడ్డ పేరు వచ్చి ఇది పెద్ద న్యూసెన్స్.
ఓకే.
గెలిచాడనుకో ఇవన్నీ అష్ట కష్టాలు పడాలి, అదే ఓడాడనుకో జనాలు అష్ట కష్టాలు పడతారు, వాడు సుఖంగా ఇంట్లో కూర్చుంటాడు. అతనికి వచ్చిన ఇబ్బంది నాకైతే కనిపించలేదు, మీకేమన్నా అనిపిస్తేమో నాకు తెలియట్లేదు అన్నాడు.
ఓకే.
ఈ మాట నా మాట కాదు, ఎప్పటికి గుర్తుపెట్టుకో. శంకర Dilip Kalyan అన్న లాజిక్ నాకు నచ్చింది.
Okay sir.
అవును కదా, ఇప్పుడు బాబు నిన్న మొన్న ఆడియో కాల్ ఒకటి బయటపడింది, అది ఫేక్ కాలా లేకపోతే దాన్ని ఏమన్నా క్రియేట్ చేశారా లేదా నాకు తెలియదు, కానీ అది మాత్రం వాస్తవం.
Okay.
అతను అన్ని కట్ చేసి అమరావతిలో పెడతాడు అంత తన ఎఫర్ట్.
ఏంటి?
సంక్షేమ పథకాలు బొక్క బోసానం ఏమీ లేవు అంటున్నాడు కదా బాబు.
నేను వినలేదు సార్ ఆడియో.
ఆడియో పెడతా నీకు, అది ఉంది.
ఓకే.
అంతా మన ఎఫర్ట్స్ అంతా అమరావతిలో పెట్టబోతున్నాము, మంచి రిటర్న్స్ చూపిస్తాను నేను మీ అందరికీ, మీరేం కంగారు పడబాకండి అని తన వర్గానికి తన కేడర్కి చెప్తున్న ఒక ఆడియో కాల్ బయటకు వచ్చింది.
మంచిదే కదా.
మంచిదే కదా అంట మొత్తం తీసుకుపోయి అక్కడ పెడతాడు ఆ 19 గ్రామాల్లో.
ఓకే.
ఈ లోపల ఏమవుద్ది, జనాలకు గుండు సున్నా, ఏముండదు. ఆ వచ్చే 10,000 20,000 కూడా పోతాయి. ఇక మిగిలింది ఏముంది, కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చోవటం. అతను ఏం చేసుకుంటాడు, ప్రామిస్ చెప్తే ఉన్నది ఉన్నట్టు మీ వాళ్ళు చెప్పినట్టే చెప్తే, ఇప్పటికే కంటైనర్లు కంటైనర్లుగా తరలించాడు కదా. వాడు ఎవడో చెప్తున్నాడు పిచ్చి నా కొడుకు, నాకు ఇప్పటికీ అర్థం కాల. అదే యాంకర్ అడిగింది మళ్ళీ, ఇక్కడి నుంచి అట కాకినాడ తీసుకుపోతారంట, ద్వారంపూడి తాడేపల్లి నుంచి కాకినాడ అట, కాకినాడ నుంచి ద్వారంపూడి ద్వారా నావీకి ఎక్కిస్తారట, నావీ వాళ్ళు సేఫ్టీగా తీసుకుపోయి అక్కడెక్కడో విడుదల చేస్తారంట ఆఫ్రికాలో చెప్పడం. ఆమె అడిగింది ఆ మహాలక్ష్మి అని యాంకరు, సార్ నావీ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయిందా?
<laughs> కాదు కాదు సార్, మామూలు ఉంది.
చెప్తున్నా, ఆ డబ్బుని అక్కడికి వెళ్ళి ఎక్కడికైతే ఈ కంటైనర్ డెలివరీ అవుద్దో, లండను వీళ్ళు అనుకున్న వీళ్ళ ఊహల్లో ఒకటి ఉంటుంది కదా, రాయపట్టు అయితే లండన్ అంటది, తన కూతురుని అక్కడే పెట్టాడు కాబట్టి లండన్కి వెళ్ళిపోద్ది ఈ డబ్బు అని. అక్కడ కూర్చొని ఆ తడిసిపోయి వానలో ఎండలో పడి ట్రాన్స్పోర్ట్ అయిన నోట్స్ని వాళ్ళు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు. అతనికి వచ్చింది ఏముంది, ఏ నొప్పి లేదు, నొప్పి అంతా జనానికి రాబోద్ది అంతే, ఇంకేం లేదు. దాన్ని కూర్చొని ఇంకోటి భయంకరమైన ఇంకొక మాట చెప్తా, లాస్ట్ మాట ఇది.
సరే కానీ ఒకటి చెప్తానండి. కాదు ఒకటి చెప్తానండి, చెప్పండి.
ఎవడన్నా పొరపాటున వైసీపీ కార్యకర్త ఉంటే వాడు కూడా సుఖపడతాడు. ఎందుకు తెలుసా, వాడి గొడ్డు చాకరీ చేయక్కర్లా, బట్టలు చింపుకోక్కర్లా. వాళ్ళు ఎంత రిస్క్ తీసుకొని కష్టపడుతున్నారే బాబు.
ఓకే.
వాడు నిన్న మొన్న ఎక్కడో విశాఖపట్నంలో నవీన్ అన్నప్పుడు కలిసా, వాడైతే అసలు రక్తం ఇచ్చేయమంటే ఇచ్చేస్తాడు, టపటపటపటప అని కార్చుకుంటాడు. గుండెకాయ తీసిరా అంటే గుండెకాయ తీసి ఇచ్చేస్తాడు.
అబ్బా
అలాంటి కరుడుగట్టిన అభిమానులంతా హాయిగా ఇంట్లో కూల్గా ఫ్యాన్ కింద కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, వచ్చే నష్టమేం లేదు.
అబ్బా. ఓకే. అదే అదే.